ఏమే శైలు పొద్దు పొద్దుల గీక్కుంటూ కూర్చున్నావు? నా బిడ్డగా ఏంది చూపించు ఒకసారి, మంచిగా చూపించు. కాయ కింద పెట్టు. గిగ్గి దాన్ని అరగొట్టేసినావు.
కరకాయ
కరక్కాయనా?
దగ్గులేస్తే పిల్లలకు మస్తుగా ఉంటుంది, మస్తుగా ఉంటాయి.
మార్కెట్లో దొరుకుతుందా?
దేవుళ్ళ షాప్ కూడా ఉంటాయి చూడు.
ఆహా, అంటే పూజా సామాన్ దొరికే దగ్గర. నిన్న మా పండుగని కొంచెం వేరే వాళ్ళు ప్రసాదం పెట్టినారు.
అయ్యప్ప ప్రసాదం
అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది చూడండి, అది కొంచెం మంచిగా బెల్లంలాగా ఉంటుంది అది. అదాన్ని కొంచెం నాకు ఇచ్చినాము దేవుని ప్రసాదం అని చెప్పేసి.
అంతకుముందు అది దగ్గుతున్నదిలే, అది పెట్టినాక కొంచెం తీయ తీపి ఉంటుంది కదా బెల్లాన్ని ముందే దగ్గులేదు ఎట్టుంది చూడు.
ఇదిగోండి మా పండుగాడు. పండు, అరే చిన్న పండు, నిన్న దేవుని ప్రసాదం తిన్నావు, బెల్లం దగ్గుతున్నావు కదా. అరే డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి గిక్కుండా కూర్చున్నది.
చాలా
కొంచెం శైలి కూడా హెల్త్ సరిగ్గా లేదు, వంట కూడా చేయలేదు, అందుకని చెప్పేసి టిఫిన్ కొనుక్కొచ్చిన ఒకటేసారి. ఇంకా తిన్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళి రావాలి. చాలా ఇది ఎంత వెళ్ళింది అది? ఇదిగోండి కొద్దిగా వచ్చింది అంతే.
మొత్తం అరిగిపోయింది. ఈ బిచ్చ వేస్ట్, ఈ బిచ్చ రాదు.
ఇది కూడా అరిగిపోయింది, లోపల గింజ అది కరగదు, అది పైన కండ మాత్రం అరిగిపోయింది, కొద్ది కొద్దిగా ఉంది అంతే. ఇంకా తీసుకొస్తాం
కొనుక్కోరా ఇంకోటి ఐదు రూపాయలు పది రూపాయలు.
దా. దాంట్లో ఏం చేస్తావు? వాటర్ కలుపుతా, పాలు కలుపుతా?
పాలు పాలు పిండి
కొన్ని తల్లిపాలు పిండేసి దాంట్లో కలుపుతారంట.
ఆ చూడు అట్లా గిట్ల వస్తుంది.
పట్టుకో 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 పాపను పట్టుకో. అమ్మయ్యా అండ ఏంద్రా కొడతావారా కొడతావారా దొంగ బిడ్డ కొడతావా? అంటే అబ్బిలు కరుస్తుంది ఇట్లా కొట్టేదానిలాగా.
అట్టనే నచ్చింది.
తాత ఇప్పుడు పండు, అరే మందు తాగినవారా? తాగినవా? తాగలేదు ఇంకా. పాలు చేసినావా డబ్బాలు దాంట్లో?
అట్లా లేస్తుంది చూడు
దగ్గు వచ్చిందని చెప్పేసి పండుగానికి ఆయుర్వేద మందు రెడీ చేసింది శైలు. కొన్ని తల్లిపాలు విండింది ఇందులోన. అబ్బో తుమ్ముతుంది కూడా శైలు. తుమ్ముడికి ఏం చేస్తావే?
అన్ని దాంట్లోకి ఇంకా
తుమ్ముడికి దగ్గడికి అన్నిటిగా తాగురా పండు, ఏం కాదు తాగురా, పాయిరా పోయి కొంచెం పోయి, కొంచెం కొంచెం పోయి, ఎక్కువ ఎక్కువ మళ్ళీ ఏం లేచిగానా.
ఉమ్మేస్తున్నాడు. ఇంకేం చూడు మింగాల మమ్మీ,
టేస్ట్ ఉంటుందా ఎట్లా అది?
ఊరు ఊరు ఉంటుంది.
ఎవరెవరు ఉంటుందా? కొంచెం కొంచెం తాగమ్మా. ఇట్లా అబ్బిలు కడుతుంది కదా ఇట్లా కొడతా బిడ్డ, ఎందుకు వస్తున్నావు అన్నట్టు. అయ్యో కొంచెం కొంచెం పోయి.
అది యాక్షన్లో నీకు తెలియదు ఇంకా. టాన్ టానిక్లో బోధ కూడా అట్లనే చేస్తుంది. ఇప్పుడే ఏంటో
మొత్తమే మా పండుగనికి తాపిచ్చేసింది మొత్తం కరక్కాయ. దిష్టి తీస్తుంది. బా అబ్బా అబ్బా మొత్తమే గట్టి అయిపోయింది మా పండుగ. ఒట్టి కరక్కాయ తాపేసరికి దగ్గు మొత్తం పోయా కానీ ఇంకా దెబ్బకే.
బట్
అరే ఇడ్డ చూడు నవ్వుతుంది. పండు మంచిగా తీయ ఉందా రా పండు బెల్ల?
తీయ ఉండదు, ఊరు ఉంటుంది మనకే ఎట్లా అనిపిస్తుంది. తింటే ఉప్పు వేసుకుని తింటే మనం మంచిగా ఉంటుంది. మనకు మనమే తినవచ్చు దగ్గులు వేస్తే కరకాయ.
పెద్దలకు కూడా యూజ్ అవుతుంది.
చూడు చూడు డాడీ చూడు.
పండు రే ఏమైరా? అరే ఆకలి అయితే పై రాష్ట్రం నుంచి పాలు ఇవ్వలేగా, ఇలా టానిక్స్ కూడా తాపలేగా, ఇదాన్ని తాపుతున్నా.
ఏమన్నా చేయాలి మళ్ళీ చేయాలి.
అవునవునవునులే సరే ఈ పాలు అయితే ఇంకా. రే పోదామా ఇంకా టిఫిన్ చేద్దామా? మమ్మీ ఇలా అన్నం వండలేదురా పండు. అరే పండు మమ్మీ అలా అన్నం వండలేదు. ఏమైందిరా అట్లా పెడుతున్నావు? ఇంటుంటున్నావు ఎందుకురా? ఎందుకురా ఎవరిని కొడతావురా? టిఫిన్ రెడీ చేస్తుంది శైలు, తీసుకొచ్చిన పార్సల్ తినడానికి రెడీ చేస్తుంది. అబ్బో మీనా ఉంటలేదు బిడ్డ. దిగమ్మా దిగు. వాళ్ళమ్మ దగ్గర పోయింది. నువ్వు టిఫిన్ చేస్తావారా పండు?
చేస్తే అనుకున్నా రోజు
అరే టిఫిన్ తింటావా? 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 అరే కొరికితే పోతుంది అది లోపలికి. అయ్యో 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 అరే వద్దురా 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 పండు. అయ్యో టేస్ట్ ఉందా? టేస్ట్ ఉందారా పండు? ఏ వద్దు వద్దు అవల్ల పెట్ట. శైలు కోసం దోశ తీసుకొచ్చేసిన నేనేం బాగుంది ఇంకా అప్పుడు సరిగ్గా తిందామని తెచ్చుకున్నాను. కానీ తిని ఇంకా హాస్పిటల్కి పోతాం. పండు ఎక్కడ బయలుదేరినారా? ఎక్కడ బయలుదేరినారా బిడ్డ? హాస్పిటల్కి వెళ్తున్నావా? అయ్యో ముఖం కనిపిస్తలేదురా, ఎక్కడి నుంచో కనిపిస్తుంది. చింతలి, అరే చింతలి ఎక్కడ బయలుదేరినారా? నీకా మమ్మీకి హాస్పిటల్కి? నోట్లో పెట్టుకో దొక్కుకే. దొంగ బిడ్డ దప్పందా? ఓ అమ్మా తీసే, ఏం తీయలే ఏం తీయలే ఏడువకు ఏం తీయదు ఇంకా. దా పొందా. రెండు సూలు చాలంటే చక్కగా అయితే స్నానం.
అన్నను వచ్చింది పానం మంచిగా.
బాగా నీరసంగా ఉంది శైలి ఈ మధ్య. ఒక టూ డేస్ నుంచి అట్లే ఉంది. ఇంకా ఇవాళ ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి. పండు నీకు జలుబు తక్కువ అయిపోయింది కదా, మమ్మీకే కదా ఇప్పుడు, మమ్మీకే కదా. ఏయ్ అడుగా చూపి, ఇట్లా చూపి. ఇంజక్షన్ ఎందుకు వద్దన్నవి? పండలేస్తుందిలే గొల్లు అయితే తొందర తక్కువ, ఇంజక్షన్ అయితే తొందర తక్కువ అవుతున్నాయిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాం అనమాట. నేను బావ పాప అంతే ఇంటికి వచ్చేసినాము. ఇంకా దవాఖానలో ఏమో రెండు టాబ్లెట్లు ఇచ్చిరనమాట. ఇంకా వచ్చి చింతకాయ చట్నీ నూరి అన్నం వండేసి తినేసి గోళీలు వేసుకున్నా. పొద్దుగాల వంట చేయలేదు, బావ టిఫిన్ తీసుకుని వచ్చిండు. పాప చూడండి తింటా తింటా అని బాగా తినకుండా చేస్తుంది. ఇస్తా పెట్టుకుంటా
పండు హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా.
mummy. Okay friends, thank you thank you so much.